కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధమైన ఘటనలో ఇరవై రెండు మంది సజీవ దహనమయ్యారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోల్లవారిపల్లి గ్రామానికి చెందిన ఒకే కుటుంబ సభ్యులు నలుగురు మృతి చెందారు. ఈ ఘటనలో Golla Ramesh, అనూష, మన్విత, మనీష్ మరణించారు. గొల్లవారిపల్లి గ్రామానికి చెందిన Golla Ramesh కుటుంబ సభ్యులను ఉదయగిరి MLA కాకర్ల సురేశ్ పరామర్శించారు. వారికి ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు.
దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు
మనోళ్ళు
Golla Ramesh, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు
అనుష శశాంత్ శశాంత్
శశాంత్ కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది.
ఉద్యోగులు.
ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతోమంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు. వారు వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది, కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. ఆ తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో ఆ పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తూ ఉన్నాడు. వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, మన యువనేత, మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు. వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను. ఇక్కడ వారు ఎంత ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం. చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం, అందరినీ పలకరించే సందర్భం, అందరికీ కూడా మా తల్ల నాల ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది. వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది. వారికి ఈ ఊరు తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది. ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు. జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి, పంచాయతీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇక ఈ సంఘటనపై గోల్లవారిపల్లి నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ నాగతేజ్ ఫోన్లో అందిస్తారు. నాగతేజ, చెప్పండి, అసలు అక్కడ ఏం జరిగింది?
Thank you thank you Gagan. ఏదైతే ఈ రోజు ఏపీలో కూడా ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో అనేక మంది కుటుంబాల్లో కూడా తీరని విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇటు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఈ యొక్క వి కావేరీ ట్రావెల్స్ బస్సులో కూడా నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గొల్లవారిపల్లిలోని ఒక కుటుంబం కూడా మృత్యువాత పడటంతో జిల్లాలో విషాద ఛాయలు అలముకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే గొల్లవారిపల్లికి చెందినటువంటి నలుగురు ఈ యొక్క బస్సు ప్రమాదంలో మరణించడంపై ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో పాటు గ్రామస్తులు, కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గ్రామంలో కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ యొక్క బస్సు ప్రమాదంలో మరణించిన వారు Golla Ramesh, అతని భార్య గొల్ల అనుష, అతనికి ఇద్దరు చిన్నారులు గొల్ల మనిత, అదేవిధంగా గొల్ల మనీష్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. అయితే వీళ్ళు గత కొద్ది రోజుల క్రితం కూడా కుటుంబంలో సంతోషంగా గడిపిన రోజులు, ఆ కుటుంబంలోని పుట్టి పెరిగారు. అయితే వీరు వృత్తిరీత్యా ఏదైతే బెంగళూరులో స్థిరపడ్డారు. ఇటీవల దీపావళి పండుగ నేపథ్యంలో కుటుంబం అంతా కూడా విహారయాత్ర నేపథ్యంలో కూడా హైదరాబాద్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నట్లు కూడా కుటుంబ సభ్యులు తెలియజేస్తున్న పరిస్థితి. అయితే ఈ యొక్క బస్సు ప్రమాదం ఊహించని ప్రమాదం, వారు చావు కోరుకొని ఆ బస్సులో ప్రయాణించారంటూ తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. వారికి అండగా ఉండేందుకు కుటుంబ సభ్యులు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వారు, మరోవైపు ఎమ్మెల్యే కూడా అక్కడికి వెళ్ళి వారిని ఓదార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ యొక్క బస్సు ప్రమాదంలో పలువురు చిన్నారులు కావచ్చు, పెద్ద సంఖ్యలో కుటుంబ సభ్యులు మరణించడంతో కూడా ఈ యొక్క విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. దీనిపై ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా సీరియస్ గా తీసుకొని పూర్తి స్థాయిలో దూకుడు పెంచింది అని చెప్పని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రి నారా లోకేష్ పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మనోధైర్యాన్ని కలిగించేందుకు అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే గొల్లవారిపల్లిలో మాత్రం పూర్తి స్థాయిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వాళ్ళు వృత్తిరీత్యా బెంగళూరులో స్థిరపడటము, ఇదే క్రమంలో దీపావళి పండుగ నేపథ్యంలో విహారయాత్రకు రావడం, హైదరాబాద్ నుంచి వారు నిన్న ప్రయాణించినటువంటి బస్సులో కర్నూలులో జరిగినటువంటి యొక్క ప్రమాదాన్ని ఎవరు ఊహించినటువంటి ప్రమాదం. వారితో కొద్ది గంటల క్రితం కూడా ఫోన్ లో మాట్లాడారు. తమ తిరిగి గమ్యస్థానానికి వెళ్తున్నామంటూ కుటుంబ సభ్యులు కూడా ధైర్యం చెప్పి వారు ముందుకెళ్ళిన నేపథ్యంలో ఆ తెల్లవారుజామున ఈ యొక్క ప్రమాదం తమ కుటుంబంలో తీరని విషాదాన్ని నింపిందంటూ మరోవైపు కుటుంబ సభ్యులు కూడా బోర్న విలిపిస్తున్న పరిస్థితి. అయితే ఈ యొక్క డిఎన్ఏ టెస్ట్ ఆధారంగా యొక్క మృతదేహాలను గుర్తించే నేపథ్యంలో కూడా అక్కడ కర్నూలు సంబంధించిన అధికార యంత్రాంగం ఈ గొల్లవారిపల్లిలో ఎవరైతే అనూష కావచ్చు, రమేష్ తల్లిదండ్రులు కానీ వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి డిఎన్ఏ ఆధారంగా గుర్తించేందుకు గొల్లవారిపల్లి గ్రామం నుంచి కుటుంబ సభ్యులను కర్నూలు తరలించేందుకు కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ యొక్క కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదం మాత్రం అనేక కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. మరోవైపు జిల్లాలో ఒకే కుటుంబంలో తల్లి, అదేవిధంగా తండ్రి ఆ తమ కుమారులిద్దరు కోల్పోవడంపై కూడా గొల్లవారిపల్లిలో విషాద ఛాయలు అలుముకున్న ఈ పరిస్థితి కనిపిస్తుంది. గగన.
Yes, thank you for the updates Nagateja.